చాలామంది కూడా మన కామెంట్ సెక్షన్లో బ్రదర్ మీరు మాకు ఏ సర్వీసులు అందిస్తారో కాస్త ఒక వీడియో చేయండి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో మనం సో నేను ఆఫ్లైన్లో కావచ్చు ఆన్లైన్లో కావచ్చు ఎటువంటి సర్వీసులను నేను ప్రొవైడ్ చేస్తానో సో నేను మీకైతే ఒక క్లారిఫికేషన్ ఇస్తాను. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. మనం మన దగ్గర ఏ సర్వీసెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయో ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. మీ అందరూ తెలిసిందే మనకు PAN card authorised verify centre ఉన్న సంగతి. ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా వాటికి సంబంధించి లాస్ట్ టూ మంత్స్లో నేను ఈ యొక్క అప్లికేషన్స్ అయితే నేను చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పాన్ కార్డ్ ఫిజికల్ అప్లికేషన్స్. వీటిని మన దగ్గర మనం ఉంచుకోకూడదు. కంపల్సరీగా మనం ఎక్కడైతే అప్లై చేస్తామంటే ఎన్ఎస్డిఎల్లో కావచ్చు, యూటీఎల్లో కావచ్చు, ఏ కంపెనీకి సంబంధించి మనం అప్లై చేస్తున్నామో వాళ్ళకి మనం కంపల్సరీగా ఎవ్రీ మన్ వన్ మంత్కి ఒకసారి లేదా టూ మంత్స్కి ఒకసారి మనమైతే వీటిని కొరియర్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరేం చేయాలంటే ఫ్రమ్ అడ్రస్ టు అడ్రస్ మనం మెన్షన్ చేసి హెడ్డింగ్ పెట్టేసి ఎన్ని అప్లికేషన్లు పంపిస్తున్నారో ఇక్కడ మీరు హెడ్డింగ్ మీద రాసేసి మీరు వాళ్ళకైతే కొరియర్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే పాన్ కార్డ్ సెంటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది యూజ్ అవుతుందండి, నార్మల్ పీపుల్స్కి అయితే యూజ్ అయితే అవ్వదు. ఇక మన సర్వీసుల విషయానికి వచ్చినట్లయితే సో కొంతమంది కొత్త పాన్ కార్డ్ అప్లై చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళు ఎన్ని రోజులు చూసినా సరే సో వాళ్ళకి పాన్ కార్డ్ అనేది రాదనమాట. ఇక అదేవిధంగా కొంతమంది డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయకుండా మధ్యలో ఆపేస్తుంటారు. సో కొన్ని కారణాల వల్ల వీళ్ళకి ఏంటంటే అమౌంట్ అనేది వేస్ట్ అయితే అయిపోతుంది అనమాట. ఇలా ఎవరైతే బాధపడుతూ ఉన్నారో సో వీరైతే మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మేము మీకు కొత్త పాన్ కార్డ్ అతి తక్కువ ధరకే అప్లై చేయడం జరుగుతుంది వితౌట్ డాక్యుమెంట్స్తో. ఇక అంతేకాదు సో మీకు ఏదైనా ట్రాక్ ఎక్కడైనా అయిపోయింది అనుకోండి, సో వాటిని కూడా మేము కాస్త మూవ్ చేసి మీ దగ్గరకు వచ్చే విధంగా మేమైతే చేయడం జరుగుతుంది అనమాట. కొన్ని డాక్యుమెంట్స్ పంపించి వాళ్ళకి మెయిల్స్ పెట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇక అంతేకాదు చాలామంది కూడా పాన్ కార్డులో కరెక్షన్ చేయాలని చెప్పేసి ట్రై చేస్తుంటారు ఆన్లైన్లో. సో మీరు ఎప్పుడు కూడా ఆన్లైన్లో పబ్లిక్ వెబ్సైట్లో కరెక్షన్ చేయడానికి మీరైతే పెట్టకండి, ఎందుకంటే మనకు ఆల్మోస్ట్ కూడా రిజెక్ట్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. మీరు కొత్త పాన్ కార్డ్ అప్లై చేసినప్పుడు ఎలా అప్లై చేసినా సరే మనకు ఓకే అయితే అయ్యే అవకాశం ఉంది. కానీ కరెక్షన్స్లో మాత్రం కంపల్సరీగా మనం కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం అయితే ఫాలో అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. ఎగ్జాంపుల్కి మీరు ఒక డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేయాలన్నా, ఒక నేమ్ చేంజ్ చేద్దాం అనుకున్నా, ఒక జెండర్ చేంజ్ చేద్దామన్నా సరే మనం కొన్ని డాక్యుమెంట్స్ మనం సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో వాటికి సంబంధించి వాటిని మనం సబ్మిట్ చేస్తేనే వాళ్ళు మనకు యాక్సెప్ట్ అవ్వడం జరుగుతుంది. అంతేకాని మరి కొన్నిసార్లు మనం డాక్యుమెంట్ సబ్మిట్ చేసినప్పటికీ కూడా సో మనకు మెయిల్ రావడం జరుగుతుంది. ఆ మెయిల్ వచ్చినప్పుడు ఆ పీడిఎఫ్ మనం డౌన్లోడ్ చేసి ఆ యొక్క ఫైల్ని మనం కొన్ని ఫిల్ చేసి సో వాటికి సంబంధించి కొన్ని సంతకాలు పెట్టించి కొన్ని స్టాంపులు వేయించి కొన్ని ఐడి ప్రూఫ్స్ తీసుకొని మనం మళ్ళీ కొరియర్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో అలా చేస్తే మనకు కొన్ని కరెక్షన్స్ అనేవి అవడం జరుగుతుందన్నమాట. ఇవన్నీ మనం తెలియకుండా పబ్లిక్ లాగ్లో చేస్తే మాత్రం సో మనం చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో మీరు ఎవరైనా పాన్ కార్డులో ఎలాంటి చేంజెస్ చేద్దాం అనుకుంటే సో మీరైతే మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి, అతి తక్కువ ధరకే మేమైతే కరెక్షన్ చేయడం జరుగుతుంది. ఇక అంతేకాదండి, సో చాలామంది కూడా అంటే పాన్ కార్డు పోగొట్టుకుంటూ ఉంటారు, కనీసం పాన్ కార్డ్ నెంబర్ కూడా తెలియక బాధపడుతూ ఉంటారు అనమాట. సో మీరు కనుక మమ్మల్ని కన్సల్ట్ అయినట్లయితే మేము పాన్ కార్డ్ నెంబర్ని మేము కస్టమర్ కేర్తో మాట్లాడి సో అంటే మీ కాన్ఫరెన్స్ కలుపుతాము. సో మేము మాట్లాడించి మీతో మాట్లాడించి సో మేము పాన్ కార్డ్ నెంబర్ మేమైతే సో వాళ్ళ ద్వారా రాబట్టి సో మీకు మేమైతే నెంబర్ అయితే ఫార్వర్డ్ అయితే చేయడం జరుగుతుంది. తర్వాత బ్రదర్ మాకు పాన్ కార్డ్ నెంబర్తో పాటుగా మాకు కార్డు కూడా ఇంటికి వచ్చే విధంగా చేయండి అంటే ఆ సర్వీస్ కూడా చేస్తాం. అంతేకాదండి మీ పాన్ కార్డులో సో మీకు ఆల్రెడీ చెప్పాను name, date of birth, gender, దీంతో పాటుగా ఫోటో అప్డేట్ చేయాలనుకున్నా, లేకపోతే మెయిల్ ఐడి అప్డేట్ చేయాలనుకున్నా, మొబైల్ నెంబర్ అప్డేట్ చేద్దాం అనుకున్నా సరే, సో ఇలాంటి ఏ సర్వీస్లైనా సరే మన దగ్గర అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, చాలామంది కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో బాధపడుతున్నారు. సో ఆ యొక్క ప్రాబ్లం దేని గురించి అంటే పాన్ ఆధార్ లింక్ సంబంధించి ప్రతి ఒక్కరు కూడా దేశవ్యాప్తంగా పాన్ కార్డ్ ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా కంపల్సరీగా వాళ్ళ యొక్క పాన్ కార్డుకి ఆధార్ కార్డ్ అయితే లింక్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. లింక్ చేసుకోకపోతే ప్రజెంట్లో ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు వీరైతే ఫేస్ చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇలా చాలామంది మెసేజ్లు పెడుతుంటారు నాకు వాట్సాప్లో, యూట్యూబ్లో, కామెంట్ సెక్షన్లో. సో ఏమనంటే బ్రదర్ నేమ్ మిస్ మ్యాచ్ ఉంది, జెండర్ మిస్ మ్యాచ్ ఉందని చెప్పేసి. సో ఇలా ఎవరైతే బాధపడుతున్నారో వీళ్ళందరూ కూడా సో మమ్మల్ని కాంటాక్ట్ అయినట్లయితే మీకు ప్రాబ్లం మేము వందకు వంద పర్సెంట్ రెక్టిఫై చేసి సో మీకు పాన్ ఆధార్ లింక్ అయ్యే విధంగా మేమైతే చేయడం జరుగుతుందన్నమాట. చాలామంది చేసాం, చాలామంది కూడా హ్యాపీగా ఫీల్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇదే సిచ్యువేషన్లో ఈ పాన్ ఆధార్ లింక్ అవ్వక చాలామంది ఇబ్బంది పడుతున్నారు కదా. సో వీటిలో ఇంకా ఇంతకన్నా ఎక్కువ ఇబ్బంది పడేవారు కొంతమంది ఉన్నారండి. సో అదేంటంటే వీళ్ళకి పాన్ కార్డులో ఆధార్ కార్డులో డీటెయిల్స్ అనేవి సేమ్ ఉంటాయి, కానీ వీళ్ళకి పాన్ కార్డ్ అనేది వేరే వాళ్ళ ఆధార్ ఆధార్ కార్డుకి లింక్ అయితే అవుతుంది అనమాట. అంతేకాదు కొంతమంది ఆధార్ కార్డుకి పాన్ కార్డ్ అనేది వేరే వాళ్ళకి లింక్ అవుతుంది అనమాట. ఇలా అంటే పాన్ కార్డుకి వేరే వాళ్ళ ఆధార్ కార్డు లింక్ అవుతుంది, వేరే వాళ్ళ ఆధార్కి ఆధార్ కార్డుకి ఇతని పాన్ కార్డు లింక్ అవుతుంది అనమాట. ఇలా సో ఇలా చాలామంది ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఏం చేయాలంటే గ్రీవెన్స్కి అప్లై చేయాలండి. కొన్ని మెయిల్స్ పెట్టాల్సి ఉంటుంది, కొన్ని డాక్యుమెంట్స్ మనం అయితే కొరియర్ చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఇలా కూడా మీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే, అంటే మీ యొక్క ఆధార్ కార్డు కనుక వేరే వాళ్ళకి లింక్ అయినా, మీ యొక్క పాన్ కార్డు కనుక వేరే వాళ్ళకి లింక్ అయినా సరే మీరైతే మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మేము మీకైతే సర్వీస్ అనేది చేయడం జరుగుతుంది అనమాట, అది తక్కువ ధరకే. ఫ్రెండ్స్, అంతేకాదండి చాలామంది కూడా ఏంటంటే రెండు పాన్ కార్డు యూస్ చేస్తూ ఉంటారు. సో రెండు పాన్ కార్డ్స్ ఎందుకు వస్తాయి అంటే మీకు తెలిసిందే కదా, ఒకప్పుడులో మనకు పాన్ ఆధార్ లింక్ లేదు, అలాగే ఒకప్పుడు మనకు ఆధార్ కార్డు లేవు కాబట్టి మనం ఒక ఓటర్ కార్డుని బేస్ చేసుకున్నా లేకపోతే ఏదో చిన్న పేపర్ యూస్ చేసుకుని మనం పాన్ కార్డ్ అయితే తీసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడేంటి అంతా కూడా మనకు ఆధార్ కార్డు వచ్చేసింది. సో దానివల్ల ప్రతి ఒక్కరు కూడా పాన్ ఆధార్ లింక్ చేసుకోండి చేసుకోండి అని చెప్పేసి సో బ్యాంక్ సంస్థ వాళ్ళు కావచ్చు, మ్యూచువల్ ఫండ్స్లో కావచ్చు, ఇక అదేవిధంగా మనకు స్టాక్ మార్కెట్ వాళ్ళు కావచ్చు, సో బ్యాంక్స్లో కావచ్చు, సో ప్రతి చోట కూడా మనకు పాన్ ఆధార్ లింక్ చేసుకోమంటున్నారు. దీనివల్ల వీరు మెంటల్ టెన్షన్ గురయ్యి వీళ్ళు ఏం చేస్తారంటే పాత పాన్ కార్డుని పక్కన పెట్టేసి కొత్త పాన్ కార్డు తీసుకుంటున్నారు. సో కొత్త పాన్ కార్డు తీసుకోవచ్చు అంటే తీసుకోవచ్చు, పాన్ కార్డ్ ఆధార్ కార్డు లింక్ లేదు కాబట్టి కొత్తది తీసుకోవచ్చు అనమాట. సో ఇలా తీసుకోవడం వల్ల మనకు చాలా ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ ప్రకారం సో మనం రెండు పాన్ కార్డులు కలిగి ఉండకూడదు, రెండు లేదా అంతకన్నా ఎక్కువ అనమాట. ఒకవేళ ఉంటే మాత్రం పదివేల రూపాయల పెనాల్టీ, అంతకన్నా ఎక్కువే మనకు పెనాల్టీ మనకు పడే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇలాంటి సిచ్యువేషన్ మనం ఏం చేయాలంటే ఒక పాన్ కార్డు మనమైతే సరెండర్ చేయాల్సి అయితే ఉంటుంది. మనం ఆఫ్లైన్లో చేయొచ్చు, ఆన్లైన్లో కూడా చేయొచ్చు. సో మనం ఆన్లైన్లో సరెండర్ చేయాలంటే ఓల్డ్ పాన్ కార్డ్ ఏదైతే ఉందో ఆ పాన్ కార్డును మాత్రమే మనం సరెండర్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. కొత్త పాన్ కార్డు మనమైతే సరెండర్ చేయలేము. మీరు కొత్త పాన్ కార్డు సరెండర్ చేయాలంటే మాత్రం కంపల్సరీగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. సో మా వల్ల కాదు బ్రదర్, మీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేమనుకుంటే మీరు ఏం చేయాలంటే డీలింక్ ప్రాసెసింగ్ పెట్టాలి. సో నేను డీలింక్ ప్రాసెసింగ్ కూడా పెడతాను. అది డీలింక్ అయిన తర్వాత అప్పుడు మనం కొత్త పాన్ కార్డుని మనం అయితే సరెండర్ చేయడానికి మనకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. సో మీరు ఎవరన్నా సో పాన్ కార్డు సంబంధించి సరెండర్ కావాలనుకుంటే మీరు కన్సల్ట్ అవ్వండి. ఎస్టర్డే నేను ఒక రెండు అప్లికేషన్లు చేశాను. సో ఆల్రెడీ రెండు కొరియర్లు పంపించేసాను అనమాట. ఇవి రెండు ఉన్నాయి, వీటిని కూడా మనం కొరియర్ చేయాలి ఒరిజినల్ డాక్యుమెంట్స్ని. సో ఇక్కడ మీరు గమనించవచ్చు. ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇవేనండి మనం అందించే services list. PAN card related ఎటువంటి సర్వీస్ అయినా సరే సో మేమైతే చేయడం జరుగుతుంది. అది ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు. ఇక్కడ మీకు డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి మీరైతే వాట్సాప్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మేమైతే రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సర్వీస్ కూడా చేయడం జరుగుతుంది. Thanks for watching. మళ్ళీ కలుద్దాం, గుర్తుపెట్టుకోండి.